హాయ్ అన్నయ్యలు, చాలామంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ కాల్స్ వస్తే తొందరగా మాట్లాడడానికే ట్రై చేస్తారు, కానీ వదిలేయండి అన్నయ్య. ఎందుకంటే ఆ ఫోన్ మీకు యముడు నుంచే రావచ్చు. మీరు కొంచెం గ్రహించండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని మీ ఫ్యామిలీ ఉంటుంది. అన్ని రోజులు మనే ఉండవు. ఒక్క టైంలో దేవుడినే ఎదిరిచ్చింది విధి. కాబట్టి కొంచెం చూసుకొని నడవండి. ఎందుకంటే యముడు ఎప్పుడు ఎలా ఏ విధంగా ఏ రూపంలో ఏ మనిషిని ఎలా తీసుకెళ్తాడో ఆయన లీలలు ఆయనకే తెలుసు. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే కొంచెం నీ బ్రతుకుని కొంచెం మార్చుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, లేకపోతే బ్రతకడానికి ట్రై చేయొచ్చు. కాల్స్ వస్తున్నాయని ఇది అదని అలా చేయకండి. ఒక అన్నయ్య నా ముందే చనిపోయాడు కాబట్టి చెప్తున్నాను. డ్రైవింగ్ చేస్తూ మాట్లాడడం వల్లనే చనిపోయాడు, లేకపోతే ఆయన చనిపోయే ఛాయిస్ లేదు, అసలు అవకాశం అంతకంటే లేదు. కాబట్టి చెప్తున్నాను, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకండి, వచ్చినా లిఫ్ట్ చేయకండి. అది మీకు కంపల్సరీ యముడు నుంచి వచ్చే కాలే. నా మాట నమ్మండి ప్లీజ్, దయచేసి.